ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామ పంచాయతీ పరిధిలో గల ఈ ఆర్అండ్బి రోడ్డు గత దశాబ్ది కాలం నుంచి మొత్తం గుంటలు పడిపోయి ఇక్కడ విద్యార్థులు కానీ స్థానికులు కానీ వ్యాపారస్తులు ఈ రోడ్డు వెళ్ళి వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది దానికోసం మా సర్పంచ్ గారు స్పందించి ఆయన ఈ గుంటలన్నీ కొంచెం ఈ రఫ్ చేసి వీటిని కొంచెం డస్ట్ వేసి ఈ గుంటలు లేకుండా చూడడం కోసం ఆయన ఆయన సొంతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అందుకోసం మేమందరూ కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోడ్ని తర్వాత కాలంలో ఇప్పుడున్న కూటమి గవర్నమెంటు డబల్ రోడ్డు వేసి మా అందరికీ ముమ్మిడివరం నుంచి చిలక చెరువు దాకా ఉన్న ఈ రోడ్డు సమస్యను తీర్చవలసిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు సప్పిడి గణేశ్వరరావు అండి. ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామ పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాం అండి. మరి ఈవేళ అయినాపురం రోడ్డు చాలా అధ్వానంగా ఉందండి. ఈ అయినాపురం రోడ్డు రెండు మండలాలకి అనుసంధానమైనటువంటి రోడ్డు అండి. నిత్యం ట్రాన్స్పోర్ట్ కలిగినటువంటి రోడ్డు అండి. ఈ రోడ్డు చాలా గుంతలు గుంతలుగా తయారయ్యి కనీసం ఒంటరి నడిచి వెళ్ళడానికి కూడా చాలా అసభ్యంగా ఉన్నాయండి రోడ్లన్నీ కూడాని. మరి అలాగే ఈ అయినాపురం గ్రామం మెయిన్ గ్రామం అండి. ఇది మెయిన్ ఈ గ్రామంలో సుమారు ఐదు వేల ఓటర్లు ఉన్నారండి. అలాగే అయినాపురంలో మెయిన్ హై స్కూల్ కూడా ఉందండి. మరి విద్యార్థులు అలాగే కూలీ వ్యవస్థ చేసుకునే వాళ్ళు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రోడ్డు విషయంలో చాలా బాధపడుతున్నారు. అంచేత దయచేసి ఈ రోజున మరి మా స్థానిక సర్పంచ్ గారు మంచి మనసుతో ఆయన సొంత ఖర్చుతో మరి సర్పంచ్ గారు ఈరోజు నా రోడ్డును కొంచెం గుంతలన్నీ సరిచేయడం జరిగింది. అందుకే నేడున్నటువంటి ప్రభుత్వ అధికారులుగా ప్రభుత్వ ప్రభుత్వం స్పందించి మరి ఈ రోడ్డును సరిచేయవలసిందిగా మరి మా అయినాపురం గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాం. ముమ్మిడి ముమ్మిడివరం బాలయోగి కా గుడి నుంచి అండి కాట్రేనికోన మండలం వరకు ఈ రోడ్డు సుమారు పది కిలోమీటర్లు ఉంటుందండి. పది కిలోమీటర్లు కూడా రోడ్డు చాలా అధ్వానంగా ఉందండి. నిత్యం ఉండేటువంటిది రహదారి రోడ్డు అండి. ఈ రోడ్డు చాలా గుంతలమయంగా ఉంటుందండి. నిత్యం ఆటోలు ట్రాన్స్పోర్ట్ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయండి. అధిక వర్షాలు ఇవి వచ్చినప్పుడు ఎక్కడ ఈ గుంతల బలమైన గుంతల వల్ల రోడ్డు ఎక్కడుందో గుంత గుంత తెలియకుండా ఉండడం వల్ల ప్రమాదాలు కూడా తరచూ జరుగుతున్నాయండి. అంచేత ఈ రోడ్డును డెవలప్ చేయవలసిందిగా కోరుచున్నాం. మరి అలాగే స్థానిక సర్పంచ్ గారు ఈరోజు ఈ గుంతలను గురించి ఆలోచించి మరి ఆయన సొంత నిధులతో ఈరోజు క్రైన్ పెట్టి గుంతలను సవరణ చేశారు. మరి ఆయనకి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అలాగే నేడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి మాకు కాట్రేనికోన మండలం నుంచి ముమ్మిడివరం మండలం వరకు ఉన్నటువంటి నిత్య రహదారిని రోడ్డు వేయవలసిందిగా కోరుచున్నాం.